దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా
నేనేంటో అట్లుంటాను.
చాలా.
ఏమైందిరా? మధు మళ్ళీ వడ వేసుకున్నాడు.
వడ సాంబార్ బాగుంది, చాలా బాగుంది.
You like it? నేనైతే పొంగల్ కుమ్మ.
ఓకే అండి, ఇక్కడైతే మార్నింగ్ మేము ఇక్కడ హోటల్లో కింద టిఫిన్ హోటల్ ఉంది, ఇక్కడికైతే వచ్చాము.
రెస్టారెంట్ మధు కింద.
రెస్టారెంటేలే, హోటల్లో రెస్టారెంట్
మధు గారు చూడండి కాంప్లిమెంట్గా ఎన్ని పెట్టుకున్నాడు. నేను ఓన్లీ ఇడ్లీ,
వాళ్ళు ఇచ్చారు కదా మనం
వాళ్ళేమీ లేనో పెట్టుకున్నావు.
అవును, మన ఇగో ఇక్కడ ఉంటాయి చూడండి, అన్నీ ఉన్నాయి అక్కడ. మనం ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఇదే పెట్టుకోవాలని వాళ్ళు ఏం చెప్పలేదు.
చెప్పలేదు కానీ వాడు అన్ని పెట్టుకున్నాడు.
అన్నీ అంటే ఏం లేదండి, ఇడ్లీ వడ, ఇడ్లీ వడ, ఒక చపాతీ. ఆ చపాతీ నాకు చాలా ఇష్టం కదా, కానీ మార్నింగ్ చపాతీ ఎప్పుడు తినలేదు బయట. ఇప్పుడే తినాలి. కర్రీ మాత్రం డిఫరెంట్గా ఉంది. ఏదో కర్రీ ఉంది చపాతీలోకి,
బొంబాయి చట్నీ,
అట్లా ఏం లేదు అది.
పూరి చట్నీ లాగా ఉంది.
ఇడ్లీ స్మూత్ ఉన్నాయి, వడ బాగున్నాయి చూడడానికి, బాగానే ఉన్నాయి ఇడ్లీ మంచిగా ఉంది. ఇక్కడ ఏంటంటే మనం పైన హోటల్ రూమ్ తీసుకుంటే కింద కాంప్లిమెంటరీ అనమాట.
పైన హోటల్ తీసుకుంటే కింద కాంప్లిమెంట్, కింద తీసుకుని ఎక్కువ
కాకపోతే పైన మనం హోటల్ తీసుకున్నాం కాబట్టి రూము కింద కాంప్లిమెంటరీ టిఫిన్. ఇది మామూలుగా అయితే కూడా ఉంది, కానీ 9:30 వరకే ఉంటాయి. అంటే టిఫిన్ అంటే మామూలుగా 8 లోపు, 8, 8, 8:30 లోపు చేయాలి.
కాంప్లిమెంటరీ అలాగా
మామూలు టిఫిన్స్ కూడా 9:30 వరకే అనుకుంటా.
ఉన్నాయి.
అవును. ఏయ్ ఏం తీసుకున్నా?
టేస్ట్ నా ఫేవరెట్ ఉంది ఇక్కడ. ఏం చెప్పను,
పొంగల్. ఆయన ఒక్కొక్కటి పెట్టుకుంటాడు, నేను ఒకసారి పెట్టుకొని వచ్చా.
My favourite vada బాగుంది.
చెప్పారు చూడడానికి బాగుంది అది.
ఆనియన్ చట్నీలో ఇంకా బాగుంది. ఇది ఆనియన్ చట్నీ
నేను వేసుకోలే.
చూసేస్తావు అయినా.
సాంబార్ బాగుంటుంది. ఓకే, ఇదనమాట. మళ్ళీ చూద్దాం. పొంగల్ సాంబార్.
All time my favourite pongal sambar. Awesome, చాలా బాగుంది. లైటింగ్ తీరా బాబు. ఏమైందిరా? మధు మళ్ళీ వడ వేసుకున్నాడు.
వడ సాంబార్ బాగుంది, చాలా బాగుంది.
You like it? నేనైతే పొంగల్ కుమ్మేస్తున్నా. అక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. చాలా చాలా నీట్గా ఉంది హోటల్. అండ్ కింద మంట చూసారు ఎలా పెట్టారో, ప్రతి ఐటమ్కి మంట వేడివేడిగా. ఇది మా కిచెన్లో కూడా పెట్టుకుంటే బాగుంటుంది, మా వంటగా అలా వేడివేడిగా ఎప్పుడు తినొచ్చు అనమాట. నైస్. అండ్ ఎంట్రీ కూడా చాలా బాగుంది, చూపిస్తాను మీకు. బ్రేక్ఫాస్ట్లో ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. ఇది స్వీట్ అన్నమాట. ఇవి ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ వడ అయిపోయాయి. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. And pongal it's my favourite, all time my favourite. And pongal and set dosa. Madhu అయితే ఇవన్నీ కుమ్మేశాడు. చపాతి అండ్ వేడి వేడిగా సాంబార్ అండ్ this, ఇది ఆలు బాజీ అండ్ 3 చట్నీస్ అన్నమాట. అన్నీ బాగున్నాయి. సో
నేను ఒక వడ రెండు వడే తిన్నా, పొంగల్ సగం మొత్తం వాడే తిన్నాడు.
ప్యూర్ అంటే చాలా రిసీవింగ్ చాలా బాగుంది.
పొంగల్ సగం అయిపోయింది, ఈయనే తిన్నాడు.
చాలా కాంప్లిమెంటరీగా ఇచ్చిన టిఫిన్ అయితే చాలా బాగుంది, రిసీవింగ్ చాలా బాగుంది. అండ్ అలాగే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత లగ్జరీగా మంచి హోటల్లో స్టే చేయాలనుకుంటే the best అన్నమాట. చాలా బాగుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీళ్ళ నెంబర్స్ కూడా మీకు ఇస్తాను. మీరు ఎప్పుడైనా సరే ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు బిఫోర్ వచ్చే ముందు, అంతే కదా, చేసుకోవచ్చు కదా. And thank you so much అండి. వెరీ నైస్ అసలు, beautiful, yummy, don't miss it. Okay, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇక్కడే ఉండిపోతావు ఏంటి? ఇక్కడే ఉండిపోతావు ఏంటి మరి?
వచ్చినావా వెళ్ళినావా అంతే, ఉండటం ఉండదు, ఉండలేము కూడా
ఇంట్లో ఇల్లు ఇల్లే అంటావా?
అంతే. ఎంత పెద్దగా ఉన్నా
కానీ హోటల్ చాలా బాగుంది కదా. హోటల్ అంటే ప్లెజెంట్గా ఉంది కదా అసలు, చాలా నీట్గా. సో మొత్తానికైతే స్వామివారిని దర్శించుకోవడానికి ఇంకొద్ది సమయం మాత్రమే ఉంది. అంటే దర్శనానికి ఎన్ని గంటలు పడుతుందో టైం నోట్ చేసుకుంటే ఎప్పుడు టీవీలలో చూడటమే, అంటే ఎన్ని గంటల సమయం పడుతుంది, ఎన్ని గంటలు పడుతుంది అని.
ఇన్ని గంటలు
సో ఇప్పుడైతే ఇన్ని గంటల సమయం పడుతుందని టీవీలలో వినటమే తప్ప కరెక్ట్గా ఎప్పుడు అబ్జర్వ్ చేయలే. సో ఇప్పుడు మేము ఫ్రీ దర్శనం టికెట్ తీసుకున్నాం కాబట్టి ఎన్ని గంటల సమయం పడుతుంది అనేది చెప్తా.
మరి దర్శనం అంటే ఇక్కడ నుంచి పైకి వెళ్ళే దగ్గర నుంచి పెట్టుకుంటారా, క్యూ నుంచా, క్యూలో దగ్గర నుంచా?
క్యూలో ఇక్కడి నుంచి ఎందుకు పెట్టుకుంటారు? ఇక్కడి నుంచి
చాలా మంది వచ్చారు అసలు ఈరోజు. ఈరోజు ఎక్కువ మంది రారేమో అనుకున్నా. రేపు కదండి అది నిమజ్జనం రోజు.
నిమజ్జనం. ఈ రోజు కూడా చేస్తాను అనుకుంటా నిమజ్జనం.
రేపటికల్లా అయిపోవాలి అంతే కదా. ఎంత గ్రీన్ గా బాగుంది కదా అసలు,
వర్షం వచ్చింది మొన్నటిదాకా,
ఎంత బాగుందో.
రోడ్డు కూడా నీట్గా ఉంది. దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా
నేను ఎప్పుడు అట్లుంటాను
చాలా చాలా బాగా జరిగింది.
అసలు, నన్ను ఎవరైనా గుర్తుపడతారా బయట?
మెయిన్గా వీరు మొక్కుండు అనమాట, అందుకని చెప్పేసి వచ్చినాము. నెక్స్ట్ నేను కూడా మొక్కున్నా, మా కోరిక,
ఇది నాకు తెలీదు.
నా కోరిక తీరితే నేను కూడా వచ్చి తలనీళ్ళు అరిచుకున్నా అని చెప్పా. అసలుకైతే మాకైతే 6 అవర్స్ పట్టింది దర్శనం. చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే కొద్దిసేపు కూర్చొని కొద్దిసేపు నిల్చొని, కొద్దిసేపు కూర్చునే సేపు మనకు అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత వన్స్ ఇంకా అసలు మనం అంతా మర్చిపోతాం.
దోశ
ఆ వెయిట్ చేసింది అంతా కూడా ఆ చూడంగానే ఆ వైబ్రేషన్ కానీ, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అస్సలకి నాకైతే చాలా సేపు.
ఎగ్జాక్ట్.
అంటే ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా 1 సెకండ్ 2 సెకండ్సే ఉంటది. మాకైతే చాలా సేపు ఆ స్వామివారిని చూడడానికి మాకు టైం దొరికింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బాగుందో అసలుకి, అది మాటలో చెప్పలేము, అది అంటే ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. మేమైతే చాలా చాలా హ్యాపీ.
నా పక్కనున్న ఆయన ఒక ఆయన బయటికే కోరుకున్నారు, స్వామి నాకు పాప పుట్టాలి, పాప పుడితే మళ్ళీ వచ్చి దర్శనాన్ని దగ్గరికి వస్తా, మళ్ళీ నడకని వస్తాను అనుకుంటూ గట్టిగా అనుకున్నాడు ఆయన.
అవునా, పోనీ వాళ్ళ ఆయన కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను నేనైతే. పాప పుట్టాలనుకున్నారు కాబట్టి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం ఏం తినలే, టిఫిన్ జస్ట్ ఇడ్లీ అట్లా కొంచెమే తిన్నాము. ఇంకా ఆకలి అవుతుంది, నిల్చొని నిల్చొని కూర్చొని కూర్చొని. అక్కడ మాకు ఈవినింగ్ సాంబారు రైస్ కూడా పెట్టారు అక్కడ, ఏది దాన్ని ఏమంటారు కంపార్ట్మెంట్లో,
సాంబార్
అక్కడ కొంచెం తిన్నాము. ఇంకా మేము వచ్చేసరికి 9 అయింది. మాకు 6 అవర్స్ టైం పట్టింది దర్శనానికి. 9 అయిపోయింది అనమాట నైట్. ఇంకా 9 అయిపోయి అక్కడి నుంచి బయటకు వచ్చి మళ్ళీ బయటకు రావడము, మళ్ళీ లడ్డూ దగ్గరికి వెళ్ళి లడ్డూ తీసుకొని, మళ్ళీ కొన్ని దారాలు తాళ్ళు ఉంటాయి కదా అవి తీసుకొని, అవన్నీ తీసుకొని వచ్చేసరికి 10, 10:30 అయింది. ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి ఇంక ఇక్కడే మంచిగా టిఫిన్స్ ఉన్నాయి, జస్ట్ టిఫిన్స్ చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది ఇక్కడ అంత లైటింగ్.
మధు, మన దాంట్లో పచ్చళ్ళు ఉన్నాయి, తెచ్చుకుంది అదే పికిల్స్ ఉన్నాయిరా, రైస్లో బాగుంటుంది. ఇవాళ నేను 2 పూట మొత్తం ఇవాళ టిఫిన్తోనే ఉన్నా.
రోజు అదే రోజు అదే
గ్రేట్. నేను ఓ తిరుపతి రానుగా.
రోజు టిఫిన్.
మా సినిమా ఎవరైనా చూసారా? Date of birth
చూడని వాళ్ళు ఉంటే చూడండి, YDTV trending లో ఉంటుంది date of birth movie. చాలా బాగుంది లైటింగ్, మంచిగా అరుగులు, చేపలు చేపలు కనిపిస్తాయి.
వీడు వెళ్దామన్నా, నేనే చెప్పా ఇక్కడ తిందామని.
ఓకే, ఇదనమాట అండి.
బాయ్.
Thank you.